నారాయణ నారాయణ గురువు. రామలక్ష్మణులు గురువు ఎంకాల బయలుదేరుతున్నారు. అయోధ్య పట్నాలు విడిచేరి అయోధ్య అంగటీతుల్ని విడిచి పొలివేరు దాటి వారు చక్కగా అయోధ్యను చుట్టుకొని ఉన్న సరయూ నది తీరానికి చేరుకున్నారు కదండి మహాప్రభు.
అవునండి.
ఆ చివరికి సరయూ నది తీరానికి వెళ్ళబోతికి సూర్యుడు అస్తమించే వేళ అయింది కాబట్టి వెనకాల శిశువులు వస్తున్నారు, ముందులో రామలక్ష్మణులు, ముందులో గురువు గారు నడుస్తున్నారు కదా.
బాబు లేడీస్ కూర్చున్నారు కదా ఇక్కడ.
వెనక్కి తిరిగి చూశాడు మహానుభావుడు రామచంద్ర, సూర్యుడు అస్తమిస్తున్నాడు, మీరు వేగముగా వెళ్ళి సరయూ నదిలో స్నానం చేసి
అవునా?
ఆహా, మంటలేదు ఆయన కాలుతుంటే కూర్చున్నారు కదా, ఇలా వచ్చింది.
అతి వేగముగా వచ్చినట్లయితే మీకు చక్కని ఒక మంత్రాన్ని ఉపదేశిస్తానన్నాడు కదండి మహాప్రభు.
కూర్చోవా? కూర్చో కూర్చో. నేను బయటికి వెళ్ళి వస్తాను. కొంచెం ఉందా ఇక్కడ చిన్నగా.
రామలక్ష్మణ బాధకనయ్య, రామలక్ష్మణులు ఇద్దరు కూడా సరైన నదిలో స్నానము చేసి గురువు గారి చెంతకు వచ్చి నిలబడగా ఆ మహానుభావుడు బల అతి బలాన్ని రెండు మంత్రాలను రామలక్ష్మణులకు ఉపదేశించాడు కదండి మహాప్రభు.
కాలుతే బయటకు.
రామచంద్ర, ఇటువంటి మంత్రాలను మీకు ఉపదేశిస్తున్నాను. ఈ ఉపదేశించడం వల్ల అలసటి కానీ ఆకలి కానీ మీకు ఉండదు. రాక్షసులతో యుద్ధము చేసేటప్పుడు మీకు మెలకువ ఉంటుంది, మీకు వచ్చిన ఇబ్బందులు ఉండవు. కాబట్టి ఈ మంత్రాలను చక్కగా సేకరించమన్నాడు కదా మహాప్రభు. అటువంటి మంత్రాలని బల అతి బలనే రెండు మంత్రాలను కూడా రామలక్ష్మణులకు ఉపదేశించాడు విశ్వామిత్ర మహర్షి. అటువంటి ఆ మంత్రాలను ఉపదేశం పొంది ఆ రోజున వాళ్ళు సరైనది తీరాన దెబ్బగడ్డి సైన పరిచి, ఏమండి దెబ్బగడ్డి సైన పరిచి, ఏమండి విష్ణు లోకంలో ఉండేటప్పుడు శేష పానుపు పైన శయనించేడు శ్రీమన్నారాయణుడు అయోధ్యకు వచ్చిన తర్వాత పుష్పపానుపుల పైన పడుకున్నాడు.
కూర్చో కూర్చోమ్మ.
కానీ ఎక్కడికి వచ్చిన తర్వాత సరైనది తీరాన్న దెబ్బగడ్డి సైని మీద కడికి నేల మీదే పడుకున్నాడండి మహానుభావుడు.
ఆ అబ్బాయి ఇక్కడ కూర్చుంటాడు.
అటువంటి మహానుభావుడు గురువుకి ఎదురు చెప్పకుండా గురువు ఎక్కడ తొంగోమంటే ఎక్కడ తొంగున్నాడే కాబట్టి ఆ మహానుభావుని ఇవాళ మనం దేవుడిగా పూజిస్తున్నాము కదండి మహాప్రభు.
శభాష్ అండి, ఎంతో శబ్దాన్ని గొప్పదండి.
అటువంటి రామచంద్రుడు ఆ రోజు కడికి నేలపై పడుకున్నాడు కదా. ఆ రాత్రి సరైన నది తీరాన్ని గడిచిపోయింది. నాలుగో జామునందున
బాబు
గురువు గారు మళ్ళీ లేచి కాలకృత్యాలు రామలక్ష్మణులు ఇద్దరిని లేపుతున్నాడు కదండి మహాప్రభు.
ఎలా లేపాడు?
ఏమండి వీళ్ళు ఎండ చేత అలసి వెళ్ళిపోయారు కాబట్టి గాఢ నిద్రలో మునిగిపోయారు బాలలందరూ కూడా అలసట చెంది. అటువంటి రామలక్ష్మణుని విశ్వామిత్ర మహర్షి వెనకాల పంపేటప్పుడు దశరథుడైనా అనుమానించాడేమో గాని కౌసల్యదేవి మాత్రము 9 నెలలు పోచకన్నా తల్లి కూడా సంతోషించకంట ఆ ఋషి వెనకాల పంపింది కాబట్టి కౌసల్య సుప్రద రామ పూర్వ సంజయ్
అదిగోండి.
వశిష్ట నరసారద అనే శ్లోకంతో లేపడింది. మహానుభావుడు శ్లోకం పూర్తిగా చెప్పలేకపోయింది.
దశరథ పేరు చెప్పలేదు, తల్లి పేరు చెప్పాడు కానీ.
అంటే తల్లి పేరు ఎందుకు చెప్పాడండి? ఈనాడు కూడా మన సుప్రభాతంలోనే వస్తుంది. కౌసల్య సుప్రద రామ పూర్వ సంధ్య, పూర్వ సంధ్య సూర్యుడు ఉదయిస్తున్నాడు, సూర్యుడు ఉదయించకుండానే లేవాలి, రామచంద్ర లేగు అని మహానుభావుడు కౌసల్య పేరుతోటే లేపాడు కాబట్టి ఆ శ్లోకం ఇయ్యాల త్రేతాయుగములో లేపినట్టు శ్లోకము ద్వాపరయుగము గడిచిపోయి కలియుగం వచ్చినా కానీ అదే శ్లోకము రామాలయంలో మనం సుప్రగీతాన్ని పాడిస్తున్నాము. వినండి మహాప్రభు. అటువంటి రామచంద్రుని కన్నా కౌసల్యదేవి ఎంత పుణ్యాత్మురాలో, ఇన్నాంతకు మనకి ఎంత పాపము పోయి పుణ్యము కలుగుతారో ఆ మహానుభావుడైన దేవదేవుడిని ప్రార్థిస్తున్నాను. వినండి మహాప్రభు.
రామ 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 ఆది నారాయణ అవతారమూర్తి. ఆది నారాయణ అవతారమూర్తి తెల్లారు పొద్దున్న బయలుదేరే.
అడుగు వచ్చాడు.
తెల్లారు పొద్దున్న బయలుదేరారు. ముందు రాక ముందు ముందు బయలుదేరారు. వెనక రాజులంతా బయలుదేరారు. వెనక రాజులు బయలుదేరారు. ఎల్లగా ఎల్లగా పోయి రాజులు. ఆకార గడువులా చేరుకున్నారు. ఎల్లార రాజులు ఎవరమల్లారు. ఏ ఆకార గడువులా చేరుకున్నారు. ఎల్లార రాజులు ఎవరమల్లారు.
నది దాటేటప్పుడు నది దాటాలి కంగారు.
ఇప్పుడు
నారాయణ నారాయణ
వాళ్ళకి తక్కువ వచ్చింది.